బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ వినియోగం సంచలనంగా మారింది. పార్టీలో డ్రగ్స్ విచ్చలవిడిగా వాడినట్టు పోలీసులకు పెద్ద మొత్తంలో పట్టుబడ్డ మత్తు మందును చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. రేవ్ పార్టీని సీరియస్గా తీసుకున్న పోలీసులు అందరి బ్లడ్ శాంపిల్స్ని సేకరించారు. ఈ రిపోర్టు మరికొద్ది గంటల్లో బయటకు వచ్చే అవకాశం ఉందని బెంగళూరు క్రైమ్ పోలీసులు తెలిపారు. ఆ బ్రేకింగ్స్ని ఇప్పుడు చూద్దాము. TV nine చేతిలో బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించిన రిపోర్ట్ ఉంది. Sunset to sunrise victory అనే పేరుతోటి ఆ థీమ్ తోటి ఈ పార్టీని అరేంజ్ చేసినట్టుగా బర్త్డే సందర్భంగా పార్టీ ఇచ్చిన వ్యక్తి వ్యాపారి వాసుగా ఈ రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొన్నారు. పార్టీకి నూట యాభై మంది ప్రముఖులు హాజరైనట్టుగా తెలుస్తోంది. పార్టీలోనే డ్రగ్స్ విక్రయించారు పెడ్లర్స్. వాసు, అరుణ్, సిద్దికి, రణధీర్, రాజ్ ఈ ఐదుగురిని అరెస్ట్ చేశారు. అందరి బ్లడ్ శాంపిల్స్ని సేకరించారు పోలీసులు. ఇవాళ సాయంత్రం లేదా రేపు ఆ బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారం మా కరస్పాండెంట్ మంగళ బెంగళూరు నుంచి అందిస్తారు.
బెంగళూరు జిఆర్ ఫామ్ హౌస్ లో జరిగిన రేవ్ పార్టీ కేసుకు సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు సీసీబీ. నిన్నైతే వాళ్ళు ఎలాగా మొన్న భానువారం sunset to sunrise party చేశారో అలాగే నిన్న పొద్దుటి నుంచి sunrise to sunset వరకు అందరినీ విచారణ జరిపించారు. ఈ పార్టీలో ప్రముఖంగా నూ వంద నుంచి నూట యాభై వరకు మంది పార్టీ చేశారు. దానిలో పోలీసులకి దొరికినది మాత్రం నూట ఒక్క మంది మాత్రమే అక్కడ ఉన్నారు. ఇంకందరూ ఎస్కేప్ అయ్యారు. పోలీసులు దాడి చేస్తారని తెలిసి వాళ్ళందరూ ఎస్కేప్ అయినారు. సో వాళ్ళకి ఎవరు దొరకారో నూట ఒక్క మంది వాళ్ళని మాత్రం నిన్న ఇడీ రోజు వాళ్ళు విచారణ జరిపించారు. సో నేను ఇప్పుడు సీసీబీ ఆఫీస్ దగ్గరే ఉన్నాను. సో పోలీసులు నిన్న సీసీబీ దాడి చేసిన తర్వాత ఒక రోజు పూర్తి వాళ్ళందరినీ విచారణ జరిపించి వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. నూట ఒక్క మందిని బ్లడ్ శాంపిల్ తీసుకున్న తర్వాత వాళ్ళందరినీ విడిచిపెట్టారు. అంటే వాళ్ళందరి ఒక వాళ్ళ అడ్రస్ కావచ్చు, ఫోన్ నంబర్ కావచ్చు, అంతా తీసుకొని ఆధార్ కావచ్చు, అంతా వాళ్ళని తీసుకొని వాళ్ళకి ఒక వార్నింగ్ ఇచ్చి, అంటే మేము పిలిచినప్పుడు మీరు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది అని చెప్పి వాళ్ళందరినీ ఒకేసారి జిఆర్ ఫామ్ హౌస్ నుంచి వాళ్ళు ఎక్కడ పోవాలో అక్కడ హైదరాబాద్కి పంపించేశారు. దా ఒక అంటే నూట ఒక్క మందిలో ఐదుగురిని మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు నిన్న. అంటే పోలీసు ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు అంటే పార్టీ నిర్వహించిన వాసు, అంటే ఈ ఒక పార్టీ బర్త్డే పార్టీ ఏముంది ఆ పార్టీని ఆర్గనైజ్ చేసిందే వాసు అనే ఒక బిజినెస్ మ్యాన్, ఈవెంట్ మేనేజ్మెంట్ నడుస్తారు వాళ్ళు బెంగళూరులో. ఆ అబ్బాయిని మొదట అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఈ ఒక పార్టీని అంతా ఆర్గనైజ్ చేసిండే అరుణ్ని తీసుకో అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే వాసు అంతా ఆర్గనైజ్ చేయడానికి ఈ ఒక బర్త్డే పార్టీని జిఆర్ ఫామ్ హౌస్ లో అరుణ్కి చెప్పారు. అరుణ్ అంతా అంటే ఎవరెవరిని పిలవాలి ఒక పార్టీకి అని అంతా ఆధ్వర్యాన్ని చూసుకుంది అరుణ్. అందుకు గాను అరుణ్ని కూడా పోలీసులు అదుపు అదుపులోకి తీసుకొని తదనంతరం వాళ్ళు అదుపులోకి తీసుకున్నది డ్రగ్స్ పెడ్లర్స్ ని. ఎందుకంటే ఈ ఒక రేవ్ పార్టీలో బరీ పార్టీ మాత్రం జరగలేదు, డ్రగ్స్ కూడా అంటే పోలీసులకి చిక్కుంది. ఎవరు ఏదైనా అంటే డ్రగ్స్ దీర్ఘకాలంగా ఏమైనా తీసుకుంటున్నారా అని అనేది తెలిసిన తర్వాత వాళ్ళని హైదరాబాద్ నుంచి పిలుచుకుంటారు. అంటే అందరి ఫోన్ నంబర్స్, అడ్రస్ అంతా ఇప్పించుకుండే కారణానికి వాళ్ళందరికీ ఫోన్ చేసి వాళ్ళని ఇక్కడికి రప్పించుకుంటారు. ఇంకేమి కొన్ని గంటలకు సీసీబీ పెరేడ్ స్టార్ట్ చేయనున్నారు. ఎందుకంటే బ్లడ్ శాంపుల్స్ రావడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వచ్చిన తర్వాత ఎవరెవరిని పిలుచుకొని వెళ్ళే ఒక నూట ఒక్క మందిలో ఆ తర్వాత నూట ఒక్క మంది తప్ప ఇంకా నూట యాభై మంది ఉన్నట్లు పార్టీలో పోలీసులకు సమాచారం అందింది. సో ఇంకా ఈ నలభై తొమ్మిది మంది ఎవరు, వాళ్ళకి ఈ పార్టీకి సంబంధం ఏంటి అనే దానిపైన వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళు విచారణ పరిశీలన చేస్తున్నారు. ఆ తర్వాత ఈ ఒక ఏంటి ఈ పోలీస్ స్టేషన్ ఎలక్ట్రానిక్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ జరిగింది. ఈ ఒక పోలీస్ స్టేషన్లో జరిగిన ఎఫ్ఐఆర్ని హెబ్బగుడి పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎందుకంటే ఈ లిమిట్స్ ఏముంది, జిఆర్ ఫామ్ హౌస్ లిమిట్స్ ఏముంది, అది హెబ్బగుడి పోలీస్ స్టేషన్కి వస్తుంది. సో దానికి హెబ్బగుడి పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ డీజీ పర్మిషన్ తీసుకొని నంతరం హెబ్బగుడి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈ ఒక కేసుని వాళ్ళు విచారణ చేస్తారా లేకపోతే సీసీబీ దీన్ని హ్యాండ్ ఓవర్ చే తీసుకుంటుందా అనేది వెయిట్ చేసి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి వీళ్ళు ఐదుగురు ఏమున్నారు, వాసు, అరుణ్, సిద్దికి, రాజ్ బాబు, రణధీర్ ఏమున్నారు, వాళ్ళు పరప్పన అగ్రహార పోలీస్ స్టేషన్లో ఉన్నారు.